హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. నేనైతే ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా న్యాచురల్గా కాటుక ఎట్లా రెడీ చేయాలో చూపిస్తా. బయట ఇప్పుడు ఏది కొన్నా అన్నీ కల్తీ అయిపోయినాయి. పిల్లల విషయంలో అయితే మరీ జాగ్రత్తగా ఉండాలి నేను. అందుకనే నేను కాటుకని ఇంట్లోనే న్యాచురల్గా రెడీ చేస్తాను అనమాట. ఎట్లా చేయాలి ఏందనేది మీకు కూడా చూపిస్తా. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక ప్రమిదం తీసుకొని, మన ఇంట్లో ఆల్రెడీ పత్తి ఉంటుంది కదా, పత్తిని ఒత్తులాగా చేసుకోవాలన్నమాట. చేసుకొని ప్రమిదంలో వేసుకొని రెండు వైపులా అంటించుకునేటట్టుగా ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెయ్యిని వేసుకోవాలి. నేనైతే నెయ్యి కరిగించి వేసుకున్నా. తర్వాత ఇందులో రెండు బాదంలు ఇట్లా కచ్చా కచ్చాగా దంచి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొంచెం నెయ్యి పోసుకొని రెండు సమానంగా ఉండే గ్లాసులను తీసుకొని అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి బోర్లించుకోవాలి. ఇప్పుడు ఈ ప్రమిదంని వెలిగించుకోవాలి. ఇట్లా వెలిగించిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని రెండు గ్లాసుల పైన సమానంగా పెట్టి ఇట్లా బోర్లించుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల వరకు వదిలేయాలి. మనం ఇట్లా ఇంట్లోనే న్యాచురల్గా కాటుక రెడీ చేసుకుంటే పిల్లలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇది చాలా బాగా ఉంటుంది. కావాలంటే మీరు కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి. 15 నిమిషాల తర్వాత ఇక్కడ మన కాటుక అనేది రెడీ అయిపోయింది. ముందు గ్లాసులో తీసేసి ప్లేట్ చల్లారిన తర్వాత ఒక చెంచా తీసుకొని ఆ ప్లేట్లో ఉన్న అంత నల్లది మొత్తం గీకేసుకోవాలన్నమాట. గీకేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. మనకు ఎంత కావాలంటే అంత తీసుకొని ఒక చిన్న ప్లేట్లో వేసుకొని ఒక 4 లేదా 5 చుక్కల వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా న్యాచురల్గా కూడా ఉంది. దీనిలో మనం నెయ్యి వేసినాం కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది తర్వాత చెరిగిపోతుంది అట్లా అనేది ఏముండదు. ఇది వాటర్ ప్రూఫ్. కావాలంటే ఇక్కడ నేను నీళ్ళు పోసి చూపిస్తున్నా చూడండి, అస్సలు చెరిగిపోదు, అంటుకోదు కూడా. సో చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.